బయట ఉన్న వాళ్ళందరూ అందరూ లోపలికి రండి. జగిత్యాల శాసనసభ్యులు, అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలకి పరితపించే నాయకులు, జగిత్యాల ముద్దుబిడ్డ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ కూర్చోండి, సారే మీద కలుస్తారట. స్వాగతం, సుస్వాగతం. అందరూ అక్కడే కూర్చోండి, అక్కడ అక్కడ కూర్చోండి. సారి నేరుగా వచ్చి వాళ్ళు కలుస్తారు. ఎక్కడి వాళ్ళు అక్కడనే కూర్చొని ఉండండి. కొలువై శ్రీ శ్రీ రామచంద్ర స్వామి టెంపుల్ మాజీ చైర్మన్ గారిని గుండా సురేష్ గారిని రావాల్సిందిగా మనవి. గుండా సురేష్ గారిని రండి. రామ్ వెంకట గారిని రాండి. మా రండి సార్, అన్ని గ్రామాల ఈ ఈనాటి బీర్పూర్ మండల కార్యకర్తల ముఖ్య సమావేశానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి మరియు వేదికపై ఉన్న పెద్దలందరూ మరియు ముఖ్య.
డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అట్లాగే వేదిక అలంకరించినటువంటి మిత్రులు మాకాల ఆయన రాజగోపాలరావు గారు, సీనియర్ నాయకులందరికీ, వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్ గెలవడం కొరకు ప్రతి వారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతో శ్రమించి అప్పుడు కష్టపడడం జరిగింది. మీ అందరికీ కృతజ్ఞత తెలపడం కొరకు కాన్స్టిట్యున్సీ వారు అంటే నియోజకవర్గం వారు రెండు సార్లు సార్ మీటింగ్లు ఏర్పాటు చేశారు. అంటే కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా కార్యకర్తల నుంచి గెలిపించిన కృతజ్ఞత చెప్పాలని పెడితే రెండు సార్లు కూడా అంటే ఇక పై నాయకులు అప్పుడున్న టీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి అప్పటి నాయకులు కావాలని ఆ మీటింగ్లో రెండు సార్లు అట్లా చేయడం జరిగింది. సార్ కూడా కేసీఆర్ దగ్గరకు కేటీఆర్ దగ్గరకు పోతే కనీసం ఇంటర్వ్యూలు కూడా చేయలేని పరిస్థితి. అట్లాంటి అది చూసి పార్టీలు మారడం అనేది సహజం. ఎందుకంటే గ్రామాల అభివృద్ధి కానీ నియోజకవర్గ అభివృద్ధి కొరకు కానీ ఈ రోజు రాష్ట్రంలో ఉన్న నాయకులు ఎవరు కూడా పార్టీ మారిన నాయకులు లేరు. ఉదాహరణకు మన కేసీఆర్ మోహన్ కాంగ్రెస్లో పనిచేస్తున్నాడు, సరే టీఆర్ఎస్ ఉద్యమం కొరకు అయితే తెలుగుదేశంలో పనిచేసిండు, టీఆర్ఎస్ నడుపుతుంది. జీవన్ రెడ్డి తెలుగుదేశం సభ్యుడు గెలిచినోడే, ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసినోడే, మంత్రి అయినోడే, కాంగ్రెస్లో కలిసిండు. ఈ రోజు కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి అంతా కాంగ్రెస్ గాలి ఉన్నా కూడా మన నియోజకవర్గం మూల ప్రచారం బాగా చేసారు. సార్ గెలవడు సార్ గెలవడు అందరి కష్టంతో సంజయ్ కుమార్ గారు గెలిచింది మీ అందరి కృషితోటి, మనందరి కృషితోటి గెలిచింది కాబట్టి ఉద్యోగ కళాకారుల అభివృద్ధి కొరకు. అదే కోర్టులో ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్క పని ఒక్క ఇల్లు పెట్టలేని పరిస్థితి, ఒక పది లక్షల రోడ్డు వేయలేని పరిస్థితి. ఏదైనా అంటే అట్లాంటి ఇవాళ ఎంత నష్టం జరుగుతుంది మన దగ్గర కానీ మండలం కానీ ఏదైనా కానీ అవి జరగకుండానే సార్ గ్రామాల అభివృద్ధి కొరకు కానీ మన.
బీర్పూర్ మండలం అప్పుడు వేరే నియోజకవర్గం ఉండే, అప్పుడు మాజీ మంత్రులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. అప్పుడు కార్యక్రమాలు జరగడం జరిగింది. మరి నేను కూడా మొదటి నుంచి రాజకీయ కుటుంబంలోకి రావడం, చిన్నప్పటికెళ్ళి కూడా ఎక్కడ సమస్య లేదో తెలియడం, మరీ ముఖ్యంగా ఈ బీర్పూర్ విషయంలోకి వస్తే పెద్ద చంద్రశేఖరరావు గారు, మా రాఘోపాల్ అన్న వాళ్ళ నాన్న కావచ్చు, అట్లనే తుమ్మూరుకెళ్ళి మా పెద్దమ్మ, మా పెద్దన్న ఇందులోనే ఉండే జగిత్యాల. అట్లా మల్లారెడ్డి గారు కూడా నాకు చాలా పరిచయం. ఇప్పుడు జనతా పార్టీకి వెళ్ళి నిలబడేటప్పుడు ఇప్పుడు జనతా పార్టీ రాజ్య రాష్ట్ర అధ్యక్షుడు చొక్కారావు గారు మా తాత నేను అప్పుడు ఈ మీటర్ పోయి అవన్నీ చేయించారు. సో ఇంతకుముందు అన్నట్టు కొన్నిసార్లు కొన్ని ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తుంటాం. ఇప్పుడు వారు కీర్తిశేషులు నాకు బాగా గౌరవం, వారిని నేను ఆపరేషన్ చేసిన డెబ్బై రెండులో జనతా పార్టీ ఉండి, ఎనభై మూడులో తెలుగుదేశంలోకి వచ్చారు. తర్వాత రత్నాకరరావు గారితో ఇండిపెండెంట్ ఉండి, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి లైబ్రరీ చైర్మన్ అయ్యారు. అంటే కొన్ని అవసరానికి పడినట్టు మార్పులు ఉంటాయి. మరి మా విషయానికి వస్తే ఇప్పటికిప్పుడే కాంగ్రెస్ సభ్యత్వం నేను తీసుకోలేదు, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి మన దగ్గర పనుల కోసం వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో వారేమన్నారు, మాతో కలిసి పనిచేయదయ్యా, మంచి చెడు ఉన్నప్పుడు మనం ఒకరికొకరు ఉందామని చెప్పన్నారు. మీరు టీవీలో చూస్తున్నారు ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి వాళ్ళు వీళ్ళు అన్నారు. ఇవన్నీ చూసినాం. ఇంతకుముందు నాన్న ఒక మాట చెప్పింది, మీరు అందరూ సరే గమనించడం లేదు. అప్పుడు గెలిచిన తర్వాత మీ అందరినీ కలిసేందుకు మీ ఫోన్లలో చూసుకునే మెసేజ్ ఉంటాయి, వాట్సాప్ చూడండి, ఫేస్బుక్లలో చూడండి. జనవరి ఇరవై తొమ్మిది నాడు జగిత్యాలలో హరీష్ రావు గారితో మంచిగా మీటింగ్ పద్మనాయక్ గారు మీ అందరికీ మెసేజ్ పెట్టినా, పాత్రికేయ మిత్రులకు చెప్పిన ప్రతి నాయకుని ఫోన్లో ఉంటుంది, మీరు చూసుకోండి. ఇరవై ఎనిమిది పొద్దుకి తెలిసింది, జెండాలు పెట్టినాం, చికెన్ కాటాలు అన్ని ఆర్డర్ చేసుకున్నాం, ఎల్ఈడి స్క్రీన్లు పెట్టినాం, పద్మనాయక్ పన్నెండు వేల ఐదు వందల రిసిప్ట్ కూడా కట్ చేసుకున్నాం, క్యాన్సల్. కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఆ సందర్భంలో కలిసి పనిచేస్తున్నాం. ఇక రకరకాలుగా పత్రికలు వస్తుంటాయి, మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి. లేకపోతే వచ్చేసరి ఈ మండలం వేరేగా వస్తుంది, ఎవరు చెప్పారు మండలం వేరేగా వస్తుంది అని. నాయకుడు నాతో మూడవాలంటే భలే ఉండదా, నేను పెద్ద పెద్ద రాష్ట్ర అధికారులను తీసుకొచ్చి అక్కడ కట్ట మీద పెడతా, కానీ రోజు పొద్దుగాల వెళ్తే సోషల్ మీడియాలో పెట్టుకోవాలి, మరి అదేదో మీరు చూసుకోవాలి.
ప్రతిసారి కూడా మనం వస్తూనే ఉన్నాం. ఇవాళ అన్ని మండలాలకు చేసినట్టు ఇక్కడ కూడా రెండు పలు దవాఖానలు చేసినాం. ఇవాళ కూడా బ్రహ్మాండంగా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ చేసినాం. జగిత్యాల మన నియోజకవర్గానికి గుండెకాయ లెక్క, అక్కడ ఇందిరా మహిళా శక్తి భవనం వచ్చింది. రైతు బజార్ దగ్గర మహిళా డిగ్రీ కళాశాల బ్రహ్మాండంగా కడుతున్నాం, మీరు చూస్తూ ఉన్నారు. తిప్పలపాటికి జగిత్యాల దాకా ఊరికే యాక్సిడెంట్లు అయితే అక్కడ కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే బైపాస్ అయిపోయింది. ఎందుకు అన్నారు? ఎందుకన్నా కానీ ఢిల్లీ పోయి ఎంపీ గారితో కూడా మాట్లాడి అక్కడికి పదహారున్నర కోట్లు మంజూరు చేసిన అని చెప్పి సందర్భంగా తిప్పలపాటి రోడ్డు అద్భుతంగా అవుతుంది, అద్భుతంగా అవుతుంది. ఇట్లా ఈ రకంగా ప్రతి అంశాన్ని మనం చూసుకుంటూ రైతుల కోసం అవసరం ఉండే రైతు బజార్ కావచ్చు, చలిగల్ మార్కెట్ కావచ్చు, అది చేసి ఇవాళ నేను అడిగింది. మరి మనకు కస్తూర్బా అయితే ఎక్కడ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం గురుకుల పాఠశాల మనది అన్నది అంటే మరి కస్తూర్బా చిన్న ఒక్క దానికి మనకు దొరకలేదు బిల్డింగ్. దానికి ఈ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆలోచన వేరే, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ అంటే ఒకటే దగ్గర అన్ని తీసుకొచ్చే ఆలోచన పెద్ద ఎత్తున ఒకటే దగ్గర పెడుతూ మంచిగా రోడ్డు మీద చెలిగల దగ్గర రెండు వందల కోట్లతో మనకు మంజూరు వచ్చిందని చెప్పి సందర్భంగా నేను చెప్పబోయేది అది. ఇవాళ ప్రతిపక్షం ఉన్న కాడ ఉండకలు ఇచ్చారు, ఇవాళ ఇవాళ ఆర్మూర్కి ఇచ్చారు, ఇవాళ సిరిసిల్ల డౌన్ డౌన్ అనుకుంటుండే వాళ్ళు డెవలప్మెంట్ చేసింది నేను ఎవరు? డౌన్ డౌన్ అయినా డెవలప్మెంట్ అయినా మరి అదే ఆలోచన చేసింది. ఒక వారం పది రోజుల్లో మీరు చూస్తారు జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి అదనంగా రెండు వందల కోట్లతోటి మళ్ళా గత దవాఖాన రాబోతుందని చెప్పి ఆదివారం నాడు గౌరవ మంత్రులు దామోదర రాజనరసింహ గారితో కలిసి నేను కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారితో అదే చెప్తే ఇరవై రెండు మెడికల్ కాలేజీలు ఉంటాయి రాష్ట్రంలో, అందులో ఆరింటికి ఫస్ట్ ఇచ్చారు, దాంట్లో మన జగిత్యాలకు ఇచ్చారని చెప్పి సందర్భంగా ఈ రకంగా అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున రెండు వందల కోట్ల అది కావచ్చు, లేదా రెండు లక్షలు మూడు లక్షల రోడ్లు కావచ్చు, ఇరవై ఇరవై ఐదు లక్షల బస్తీ దవాఖానలు కావచ్చు, రెండు కోట్లతో ఏర్పాటు చేసుకునే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేసుకున్నాం. అన్నిటికంటే ఇవాళ ముఖ్య ఉద్దేశం ఒకసారి అందరినీ కలవాలి. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. అందులో మనకు సర్పంచ్లకు పిఎస్సీ చైర్మన్లకైతే గుర్తులు లేవు, మనం అందరం అనుకుంటూ కుదురు పేరు చెప్పుకోండి. బట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ కాడ గుర్తు వస్తుంది. వచ్చినప్పుడు ఆ గుర్తు కోసం ఖచ్చితంగా తిరగాల్సి ఉంటుంది. ఆ స్థాయిలో నాకు మాట ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళు మాట తప్పుతారని నేను అనుకోను. కొన్నిసార్లు ఒత్తిడి ఉంటుంది, ఎదుర్కోవాలి, వాళ్ళు ఓడిపోయి ఉంటారు, కొంచెం ఎక్కువ ఆవేశంతో ఉంటారు, మనమే ఓపిక పట్టాలి, మనమే అప్పుడు ఓపిక పట్టాలి. ఓపిక పడితే దాని ఫలితాలు వచ్చినాయి. ఇవాళ ఏం చేసింది, మనం ఊళ్ళో రోడ్లు వేసుకున్నాం. అదేవిధంగా ఎస్సీ సప్లై ప్రతి ఎస్సీ కాలనీ రోడ్డు చేసుకున్నాం. మీరు అవకాశం ఇచ్చి నన్ను గెలిపించారు. ఇందిరానగర్ ఎక్కడన్నా మన ఉమ్మడి జిల్లా మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలు ఉంటాయి.
ఇరవై మండలాల్ని ఒక ఎస్సీ గ్రామ పంచాయతీ అనేది వేరుగా ఎక్కడన్నా అయిందా మీరు ఒక్కరు మాట్లాడుతున్నారు. ఇందిరా ఇందిరానగర్ అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎట్లయింది ఇందిరానగర్? నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటే పోతే అడిగింది, బోర్డు కూడా కావాలని అడిగింది. వాస్తవానికి పద్దెనిమిదిలో ప్రతి ఊర్లో మీద వచ్చింది. మన బీర్పూర్ మండలం ఒక్క బోర్డు కూడా బూతుల్లో రాలేదు. రాకపోతే నేను నారాజైనా.